బీజేపీ నియోజకవర్గానికి సంబంధించిన ఇన్ఛార్జ్ ప్రస్తుతం మనతో ఉన్నారు శేఖర్ రెడ్డి అన్న గారు. ప్రస్తుతం అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ ఎన్నికల అనంతరం, పార్లమెంట్ ఎన్నికల అనంతరం ఎమ్మెల్సీ ఎన్నికలు నిర్వహించిన క్రమంలో అటు అధికార పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ కానీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కానీ ఏ పార్టీకి సాధ్యం కాని విధంగా బీజేపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు మంచి మెజార్టీతో విజయం సాధించడం జరిగింది. బీజేపీ పార్టీకి మరింత ఊతం ఇచ్చే విధంగా ఎమ్మెల్సీ ఎన్నికలు నిర్వహించిన క్రమంలో ఒకవైపు పట్టభద్రులు, మరోవైపు ఉపాధ్యాయులందరూ కూడా బీజేపీకి పట్టం కట్టిన నేపథ్యంలో దీనిపైన మన శేఖర్ రెడ్డి అన్న గారు ఏమంటారు అన్న, ఏ విధంగా ఉందన్న? అంటే బీజేపీ పార్టీ మరింత పట్టు సాధించినట్లు అనిపిస్తుందా? ఒకవైపు ఉపాధ్యాయులు, మరోవైపు పట్టభద్రులు బీజేపీ పార్టీకి ఓటేయడంలో ఏంటి ఆంతర్యం అన్న?
ముఖ్యంగా మీ ద్వారా ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో గెలిపించినటువంటి మన ఉపాధ్యాయులందరికీ కూడా నేను వందనాలు తెలియజేసుకుంటున్నా మా పార్టీ తరఫున. అదేవిధంగా మిగతా పట్టభద్రులకు సంబంధించిన ఎమ్మెల్సీని గెలిపించినటువంటి పట్టభద్రులకు కూడా వారికి కూడా శుభాభివందనాలను తెలియజేసుకుంటున్నా. ఇవాళ రాష్ట్రానికి సంబంధించినటువంటి పట్టభద్రులు, అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా, వారితో పాటు కూడా ప్రజలందరూ కూడా ఇవాళ ఈ పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్ అనేటటువంటిది నినాదం వెళ్ళిపోయి ఇక ప్రత్యామ్నాయం అనేటటువంటి దాంట్లో బీజేపీని గెలిపించడం జరిగింది.
పాటు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ నాయకత్వంలో టీఆర్ఎస్ పార్టీ అధికారం చెలాయించడం జరిగింది. అయితే 10 ఏళ్ల పాటు అధికారం చెలాయించినటువంటి టీఆర్ఎస్ పార్టీ కనీసం అభ్యర్థులను నిలపడంలో కూడా విజయం, అంటే అభ్యర్థులు కూడా గతి లేకుండా పోయారనే కోణంలో ఒకవైపు బీజేపీ కానీ మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో ఈ అంశాన్ని ప్రధానంగా ఎన్నికల ప్రచారంలో తీసుకువెళ్ళింది. అయితే టీఆర్ఎస్ పార్టీ ఇంత అధపాతాలోనికి వెళ్ళడానికి కారణం ఏమని మీరు అనుకుంటున్నారు?
ఏం లేదు, టీఆర్ఎస్ పార్టీ మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకతతోటే సుమారుగా సంవత్సరం 14 నెలల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లోనే కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ కూడా దాన్ని నిలుపుకోలేనటువంటి పరిస్థితి. వాళ్ళ మీద ఆల్రెడీ తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతతోని వీళ్ళు గెలిస్తే అది ఇది హామీలు ఇచ్చారు, మంచిగా చేస్తారేమో అని కాంగ్రెస్ను గెలిపించారు. కాంగ్రెస్ కూడా ఏం చేసింది, నిలబెట్టుకోలేదు. మరి టీఆర్ఎస్ అప్పుడు చేయలేదు, వాళ్ళు ఏం ఫెయిల్ అని ఇవాళ వాళ్ళ క్యాండిడేట్ను కూడా నిలబెట్టుకోలేని పరిస్థితి, దుస్థితికి అది పడిపోయింది. అది ఎక్కడ చూసినా కానీ వాళ్ళ దాంట్లో ప్రధానంగా ఏంటంటే ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారి పోయేటల కల్లా ప్రజల్లో కూడా ఒక విశ్వసనీయత సల్లగిల్లింది. ఎమ్మెల్యేలు గెలిచిన ఆ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారి కాంగ్రెస్ దిక్కుపోయారు. కానీ పోయేటల కల్లా ఇదేమవుతుందనంటే అరే ఎమ్మెల్యేలే పోతురంటే ఈ పార్టీ పని అయిపోయింది అనేటటువంటిది వెళ్ళిపోయింది ప్రజలల్లో. అందుకొరకు వాళ్ళు నిలబెట్టలేదు, వాళ్ళను కూడా ప్రజలు విశ్వసిస్తలేరు.
ఇప్పుడు నాగర్ కర్నూలు ఎంపీ మల్లురావు గారు ప్రస్తుతంగా అంటే నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి స్పష్టంగా మాట్లాడడం జరిగింది. బీజేపీ టీఆర్ఎస్ పార్టీ కుమ్మక్కు రాజకీయాలు చేయడం జరిగింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం జరిగింది అని చెప్పడం జరుగుతుంది. అంటే ఇతర పార్టీలపై ఆధారపడి గెలుపోటములు ఈ కాంగ్రెస్ పార్టీ ఆధారపడి ఉంటుందని మీరు భావిస్తున్నారా, లేకుంటే బీజేపీ కాంగ్రెస్ పొత్తు అనేది లేదంటే ఈ రహస్య ఎజెండా అనేది ఏమైనా ఉందని కాంగ్రెస్ పార్టీలు అనడానికి కౌంటర్ ఏమైనా మీరు ఇస్తారా?
ఇప్పుడు పెద్దలు వారు చాలా అనుభవం కలిగినటువంటి వ్యక్తి. ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, మేము ఒప్పుకుంటున్నాము, ఆడలేక మధ్యలో ఓడన్నట్టు ఉండదు ఆయన పని. అరే నువ్వు గెలవాలని అవతలోడు వాడు ఇది చేసిండు అనేటటువంటిది ఎంతవరకు అది సమంజసం? అది వాస్తవం కాదు. ప్రజలంతా తెలివి తక్కువలు గారు, నాకే తెలివి ఉంది, మేము చెప్పిందే కరెక్ట్ అని అనుకుంటే ప్రజలు ఏ రకమైన తీర్పిచ్చారు? ఉపాధ్యాయులు అండి, వాళ్ళు చదువుకున్నటువంటి మేధావులు. ఒక్కసారి వాళ్ళకు తెలియదా? వాళ్ళ ఆలోచన తెలియదా? ఇల్లు పట్టభద్రులు, మరి ఆలోచించి ఓట్లేసారు. నువ్వు వాళ్ళని కూడా ఏదో ఇది చేసిర్రు అది చేసిర్రు అని చెప్పడం అంటే నీ ఉద్దేశం ఏంది? ఇక ఏదో ఒకటి బట్టగాల్చి అవతలేసి పడితే కావాలనేటటువంటి తప్ప అందులో ఏం లేదు. వాస్తవికంగా ప్రజల లోపల నిదానంగా మార్పు వచ్చింది, బీజేపీ వైపు చూస్తుర్రు అనేది నగ్న సత్యం.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ముగ్గురు అభ్యర్థులను కూడా ఎమ్మెల్సీ అభ్యర్థులను నిలపడం జరిగింది. ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం కాబట్టి తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా మాకు పట్టం కడతారనే కోణంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు ఆయా నియోజకవర్గంలో పర్యటించిన సందర్భంగా ప్రచారం సమయంలో వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఎక్కడ కూడా వాళ్ళకు రిజల్ట్ అనేది రాలేదు. 3 స్థానాలకు 3 స్థానాలు ఓడిపోవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి కూడా. దీనికి సంబంధించి అంటే బీజేపీ పుంజుకోవడం ఒకవైపు, అధికారంలో ఉండి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈ రెండింటి మధ్య తేడా ఏమని మీరు భావిస్తున్నారు?
ఇప్పుడు స్పష్టమైనటువంటిది బీజేపీ పుంజుకోవడం అనేటటువంటిది మా కోణంలో మా పార్టీ నాయకత్వము, మా పార్టీకి సంబంధించినటువంటి హైకమాండ్ కావచ్చు, మా యొక్క వాళ్ళ యొక్క వ్యూహాలు ఏ విధంగా ఉన్నాయో దాన్ని పసిగట్టి మా వాళ్ళు కూడా వాళ్ళ యొక్క వైఫల్యాలను ఎండగట్టేటటువంటి ప్రయత్నం తీవ్రంగా చేయడం జరిగింది. అవన్నీ కూడా గ్రాస్ రూట్లో వెళ్ళిపోయి ప్రజలు మా మాటలను నమ్మిండ్రు, మా నాయకత్వం మాటలను వాళ్ళు నమ్మిండ్రు. అంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఏం చేసింది? ఇప్పుడు మనం ఢిల్లీలో చూసినాం, మహారాష్ట్రలో చూసినాం, హర్యానాలో చూసినాం. ఈ బై ఎలక్షన్లలో ఎక్కడ జరిగినా కానీ పార్టీ మరి విజయాన్ని సాధించుకుంటూ వస్తుంది. బీజేపీ ప్రభంజనం కొనసాగుతుంది. మరి అంటే దీని అర్థం ఏంది అంటే వీళ్ళు నిజంగా కూడా ప్రజలకు ఇచ్చిన మాటను కట్టుబడి ఏదైతే ఇస్తారో దాన్ని నెరవేర్చేటటువంటి ఉన్నటువంటి శక్తి ఇవాళ ఎవరికి ఉందంటే బీజేపీకి ఉందని ప్రజలు ఆలోచన చేసి గెలిపించారు. కానీ వీళ్ళ మాటలు లేవు, వాళ్ళు చెప్పేది లేదు, ఏంది లేదు, దానిలో ఉత్తదే అది పనికిరాని మాటలు చెప్తున్నారు. ఆ పనికిరాని మాటలు ప్రజలు నమ్ముతలేరు. అది
అంటే ఇప్పుడు రెండు బీజేపీ ఏదైతే స్థానాలు గెలవడం జరిగిందో ఒకవైపు ఏమో ఉపాధ్యాయులు, ఒకవైపు ఏమో విద్యావంతులు, అందరూ కూడా పట్టభద్రులు. ఈ అంటే సమాజాన్ని నిర్మించడంలో ఒకవైపు అయితే సమాజంలో ప్రస్తుతం అంటే దేశ దేశం కావచ్చు, రాష్ట్రం కావచ్చు, దిశానిర్దేశాన్ని నిర్మించగలటువంటి యువత కూడా ఖచ్చితంగా పట్టభద్రులు కూడా బీజేపీకి పట్టం కట్టడం జరిగింది. ఇవన్నీ పరిణామాలు చూస్తుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ ప్రభావం ఏ విధంగా ఉండబోతుందన్న?
ఇప్పుడు వాళ్ళంతా కూడా ఇప్పుడు ఏదైతే మనం అనుకుంటున్నామో యూత్, చదువుకున్నోళ్ళు, మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాన్ని బీజేపీ వైపు వాళ్ళంతా తిరుగుతుర్రు. అదేవిధంగా పని కూడా జరుగుతుంది. వాళ్ళ కొరకు కూడా ఇవాళ యూత్ కొరకు కూడా రకరకాలైనటువంటి ప్రోగ్రామ్స్, స్కిల్ డెవలప్మెంట్ కానీ మరి ఇవన్నీ మేక్ ఇండియాలో భాగంగా వాళ్ళందరినీ కూడా డెవలప్మెంట్ చేయడం అనేటటువంటి కోణంలో ఆలోచన చేస్తుర్రని వాళ్ళు నిదానంగా వాళ్ళు తెలుసుకున్నారు. వాళ్ళంతా ఇటువైపు వచ్చి దీన్ని ఇది చేయగలుగుతుండ్రు. 100% వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది. రాబోయే కాలంలో జరిగేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో ఎప్పుడు పెట్టినా కానీ బీజేపీ తప్పనిసరిగా ఈ పర్యాయం గతంలో కంటే ఈ పర్యాయం జరిగేటటువంటి ఎన్నికలలో సత్తా చాటుతుంది. వాళ్ళు సైలెంట్గా బీజేపీ వైపు వాళ్ళు మోడవుతున్నారు. అది 100% అది ఓట్ బ్యాంకుగా మారుతుంది. రేపు ఇప్పుడు జరిగినటువంటి సైలెంట్ ఓటు ఏ విధంగా జరిగి మరి వాళ్ళు పెట్టినా కానీ ముగ్గురిని పెట్టినా కానీ ముగ్గురు కూడా మొత్తం పతా లేకుండా పోయినట్టే ఇప్పుడు కూడా అదే విధంగా వాళ్ళు పెడితే పోతారు. వాళ్ళే ఆలోచన చేస్తున్నారు, మేము కాంగ్రెస్కి వెళ్ళి నిలబడాలని అంటే వాళ్ళు భయపడుతున్నారు. ఆ పరిస్థితి వచ్చింది. మరి మనం ఏం చేస్తాం? ఇప్పుడు పెట్టనీకి ఆయనకు దమ్ము ధైర్యం లేకనే ఓట్లు పెడతలేరు. ఓట్ల పీరియడ్ అయిపోయి అలా గ్రామ పంచాయతీలకు నిధులు లేక అరే బాబు చెత్తబండి పంపిరా అంటే అయ్యా డీజిల్ లేదని చెప్తున్నారు. వాస్తవాన్ని తెలుసుకోండి, మరి ప్రభుత్వం కూడా తెలుసుకోవాలి. కాబట్టి ఓట్లు ఎందుకు పెడతలేరు అంటే ఓడిపోతామని పెడతలేరు. ఇంకా నగ్న సత్యం ఏముండదు, బట్టబయలు అయింది. పరదా ఇప్పిరు, మొత్తం బట్టలు తీసేసారు, ఇంకా లోపల మచ్చలన్నీ కనబడుతున్నాయి, ఇంకా దాంట్లో ఏమీ లేదు, ఇంకా ఉత్తది అయిపోయింది. అది
ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ అభ్యర్థులు గెలిచిన సందర్భంగా కల్వకుర్తి నియోజకవర్గంలో ఏ విధంగా సంబరాలు నిర్వహిస్తున్నారన్న?
ఇప్పుడు మా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఇక్కడ ప్రతి మండల కేంద్రం లోపల ఈరోజు సాయంత్రానికి అన్ని మండల కేంద్రంలో కూడా విజయోత్సవాలకు సంబంధించినటువంటి అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి ర్యాలీగా కానీ లేదా బాణసంచ కాల్చి లేదా స్వీట్లు పంచి ఆ విధంగా కార్యక్రమాలు నిర్వహించి ప్రజలకు బీజేపీ అండగా ఉంటుంది, బీజేపీ గెలుస్తుంది అనేటటువంటి సంకేతాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాలి. బీజేపీ అంటే మాటలది కాదు, బీజేపీ అంటే చేతలది అనే విధంగా తీసుకుపోవాలి అనేటటువంటి ఉద్దేశంతో మా నాయకత్వం, మా రాష్ట్ర నాయకత్వం, మా కిషన్ రెడ్డి గారు కానీ మా పెద్దలు మరి అమిత్ షా కాడ నుంచి ఇవాళ మోడీ కాడ నుంచి వాళ్ళంతా పిలుపునిచ్చారు. గెలిచినప్పుడు మనం సంబరం చేసుకోవడం అది ఆనవాయితీ. దాంట్లో మనం కూడా గెలిచినాం కాబట్టి దీన్ని ప్రజలలోకి తీసుకుపోవడానికి మేము ఉత్సవాన్ని ప్రజల్లో మమేకమై జరుపుకోవడానికి ఇది నిర్ణయించుకున్నాం.